ప్రతిరోజు సామెతలలో మార్చ్ ఎనిమిదవ తారీఖు సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఆరు వచనములు జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది రాజవీధుల మొగలలోను నడి మార్గముల అది నిలుచుచున్నది గుమ్మముల యుద్ధను గుమ్మముల యుద్ధను పట్టణపు గవనుల యుద్ధను నిలువబడి అది ఈలాగు గట్టిగా ప్రకటన చేయుచున్నది మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను నరులగు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను జ్ఞానము లేని లేనివారులారా జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకునుడి బుద్ధిహీనులారా బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడు నేను శ్రేష్టమైన సంగతులను చెప్పేదను వినుడి నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి మాటలన్నీ నీతి గలవి వాటిలో మూర్ఖత అయినను కుటిలత అయినను లేదు అవి అన్నీ వివేకికి తేటగాను తెలివినొందిన వారికి యథార్థముగాను ఉన్నవి వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి మేలిమి బంగారు తెలివినొందుడి జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది విలువగల సొత్తులేవి దానితో సాటి కావు జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకుని ఉన్నాను సదుపాయములు తెలుసుకునుట నా చేతనగును ఎహోయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకునుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన చెప్పు లెస్సైన జ్ఞానమునిచ్చుటయు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఏలుదురు అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు నా వలన అధిపతులను లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరును

మేలిమి బంగారు కంటెను అపరంజి కంటెను నావలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నావలన కలుగు వచ్చుబడి దొడ్డది నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను నన్ను ప్రేమించు వారిని ఆస్తి కర్తలుగా చేయుదును వారి నిధులను నింపుదును పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యహోవా నన్ను కలుగజేసెను అనాది కాలము మొదలుకొని నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్ళతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని పర్వతములు స్థాపింపబడక పుట్టక పుట్టకమునుపు భూమిని దాని మైదానములను ఆయన మునుపు నేలమట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ ఉంటిని ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యుద్ధ ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచూ నుంటిని ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి నుంటిని కావున పిల్లలారా నా మాట ఆలకించుడి నా మార్గములను అనుసరించు వారు ధన్యులు ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి అవలంబించిండు అనుదినము నా గడప యొక్క కనిపెట్టుకుని

తనకే హాని చేసుకును నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు ఇంతటితో సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఆరు వచనములు పూర్తి చేయబడినవి